జాషువా బ్రదర్ గారికి, శ్రావణి సిస్టర్ గారికి నా వందనాలు. లైవ్లోకి వస్తున్న సహోదరులందరికీ నా వందనాలండి. నా పేరు సత్యవేణి, మాది రావులపాలెం పక్కన ఓబలంకండి. నేను యూట్యూబ్ చూస్తుండగా బ్రదర్ గారు వీడియో చూశానండి. 3:30కి లైవ్లోకి రండి, సమస్యలన్నీ తీరిపోతాయి అని చేసి మాట్లాడారండి. సరే బ్రదరు నెంబర్కి లింకు పెట్టమని మా అబ్బాయిని అడిగానండి. మా అబ్బాయి లింక్ పెట్టారండి. అప్పుడు నేను మార్చి నెల 26వ తేదీ 27వ తేదీ నుంచి నేను లైవ్లోకి వచ్చానండి. అప్పటి నుంచి నేను లైవ్లోకి వచ్చానండి. తేదీ అయితే గుర్తులేదు. 3 నెలల సంపూర్ణ రాత్రి ప్రార్థనలో కూడా నేను పాల్గొన్నానండి. నా సాక్ష్యం ఏమిటంటే, నేను ఎన్నో సమస్యల్లో ఉన్నానండి. ఆ సమస్యల్లోంచి దేవుడు ఈ యొక్క సమస్యను తీర్చారండి. నా సాక్ష్యం ఏంటంటే, మా పాపకి వివాహం అయ్యి 3 సంవత్సరములు అయిందండి. కానీ పిల్లలు లేరు. కానీ ఈ 3 సంవత్సరాల్లో ఎన్నో మాటలు పడ్డానండి. జనం చూస్తే ఎన్నో మాటలు మాట్లాడేవారండి. ఇంకా పిల్లలు లేరా, ఇంకా పిల్లలు లేరా అని చెప్పి. చుట్టాల ఇంటికి వెళ్ళినా సరే కానీ చుట్టాలు కూడా అలాగే అడిగేవారండి నన్ను. కానీ ఎవరింటికి వెళ్దామన్నా సిగ్గు కింద అనిపించేదండి. కానీ దేవుడు ఏంటంటే, నేను కూడా యూట్యూబ్లో ఎన్నో సాక్ష్యాలు చూసేదానండి. చూసేటప్పటికి ఆ సాక్ష్యాలు చూసి నా జీవితంలోనూ దేవుడు కూడా కార్యం చేస్తే ఎంత బాగుండు అనిపించేదండి. అయితే ఈ 3:30 లైవ్లోకి నేను మొదట్లో అయితే మొదటి నెల అంతా కూడా పాల్గొన్నానండి. రెండో నెల వచ్చినప్పటికీ మళ్ళీ ఓడిపోయానండి. మళ్ళీ అలాగే వస్తూ వెళ్తూ వస్తూ ఉన్నానండి. అయితే 21 రోజు లైవ్ ఛాలెంజ్గా తీసుకుని రమ్మన్నప్పుడు నేను 21 రోజుల్లోనూ 5 రోజులు 6 రోజులు కరెక్ట్గా లైవ్లోకి వచ్చానండి. మరి 6వ రోజు మళ్ళీ ఓడిపోయానండి. మళ్ళీ 7వ రోజు అలా వచ్చండి. తండ్రి నన్ను నీ సాక్షిగా నన్ను చెయ్యయ్యా, అందరూ ఎన్నో సాక్ష్యాలు చెప్తున్నారు, నా జీవితంలో కూడా మీరు సాక్ష్యాన్ని నింపండి, నేను ఎన్నో అవమానాలు పడుతున్నాను, బయటికి వెళ్దామంటే సిగ్గు కింద ఉందయ్యా, సిగ్గు కింద ఉందండి అని నేను ప్రేయర్లోను బ్రదర్ గారు చెప్పినట్టుగాన ఉన్నది లేనట్టుగాను పలకండి అని చెప్పి అన్నప్పుడు నేను నా బిడ్డ కొరకు, తండ్రి నా బిడ్డకి వివాహమై 3 సంవత్సరములైంది, గర్భఫలం లేదు, కానీ మీరు గర్భఫలం ఇచ్చినందుకు మీకు వందనాలు, గర్భఫలం ఇచ్చినందుకు మీకు వందనాలు, నన్ను సాక్షిగా నిలబెట్టుకున్నందుకు మీకు వందనాలు, ఈ అవమానం నుంచి నన్ను విడిపించినందుకు నీకు వందనాలని చెప్పి నేను ఎంతగానో ప్రేయర్లో ఏడ్చేదానండి.
ఏడ్చినప్పుడు దేవుడు నిన్నటి నేను ఇలాగ ఏడుస్తూ ఉండగా అద్భుత రీతిగా నిన్నటి దినమైతే ఉదయాన్నే మా పాప నాకు ఫోన్ చేసి, అమ్మ నేను కన్సీవ్ అవ్వేనా అనేసి కాల్ చేసి చెప్పిందండి. నాకు ఎంతో ఆనందం వేసిందండి. దేవుడు నిజంగా ఉన్నాడు అనేసి ఎంతగానో నాకు అనిపించిందండి. ఈ బాధ అంతా కూడా ఒక్క క్షణంలో నాకు పోయిందండి. పాపకి ఇప్పుడు 2వ నెల అండి. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి వెంటనే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నారండి. చూపించుకున్నట్టు కన్సీవ్ అయ్యేవమ్మా అని చెప్పి అన్నారంటండి. కానీ మా పాపకి థైరాయిడ్ ఉందండి. ఆ థైరాయిడ్ అందరిలాంటి థైరాయిడ్ కాదండి అది. కానీ దేవుడికి సాధ్యమైంది అంటూ ఏదీ లేదండి. సమస్తం సాధ్యమనేసి నిరూపించారండి. నా బిడ్డ జీవితంలో జరిగిన ఈ అద్భుతం నాకు ఎంతగానో మనసుకు ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చిందండి. పాప గురించి బిడ్డ హార్ట్ బీట్ గట్ట బాగుండేలా ప్రేయర్ చేయండి. దేవుడు ఇంత అద్భుతం చేసిన దేవుడికి నా వందనాలండి. అలాగే మీ బ్రదర్ గారు అందరిని కూడా ఎంతగానో బలపడుతున్నాము. సమస్య వచ్చినప్పుడు బాధ అనిపించినప్పటికీ కూడా ఆయన మాటలు వింటుంటే మళ్ళీ బలపరచబడుతున్నామండి. అందుకును ఈ సాక్ష్యాన్ని నేను లైవ్లోకి సాక్ష్యంగా నన్ను తీసుకొచ్చినందుకు దేవునికి కూడా వందనాలండి. దేవుడి సాక్ష్యం దీవించును గాక.